అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈ రోజు వచ్చేసి ఏమిటంటే, నేను చెప్పినా కదా మొగతనం గురించి. మొగతనాన్ని పెంచాలంటే నెంబర్ 1 మెడిసిన్ ఒకటి వచ్చేసి మొగసిరి గడ్డలు, ఏనుగు పల్లేరు, ఇంకా చాలా కలుపుతా అని చెప్పినా కదా, ఒక 13-14 కలుపుతా అని చెప్పినా కదా. అందులో ఇంకొకటి ఏమిటి అంటే అశ్వగంధ వర్జనల్. అశ్వగంధ వర్జనల్ ఉండాలి కంపల్సరీ. మనం కూరలో ఉప్పు లేనట్టే ఇక అది లేకపోతే, కూర వండుకున్నాం అనుకో ఉప్పు లేకపోతే ఎట్లా వేస్ట్, ఇక టేస్ట్ ఉండదు. టేస్ట్ అది అట్లా కానీ మనకి ఇది పనిచేయదు. అందులో ఒకటి ఇది అశ్వగంధ కంపల్సరీ. కూర వండుకున్న పప్పులో ఉప్పు వేసుకున్నట్టు కంపల్సరీ అశ్వగంధ అనేది కంపల్సరీ అలా కలవాలి. అశ్వగంధ అంటారు, పిన్నేరు గడ్డలు అంటారు. ఇది నెంబర్ 1 మెడిసిన్. అశ్వము అంటే గుర్రము, అశ్వము అంటే గుర్రము, గుర్రంలో కురకాలి ఇది తిన్న వాళ్ళు, ఇది దాగిన వాళ్ళు. కానీ ఇది నెంబర్ 1 మెడిసిన్. ఇది ఆయుర్వేదంలో చాలా ప్రసిద్ధి అయినది, చాలా అరుదుగా కనబడుతుంది. మన దిక్కు చాలా తక్కువగా ఉంటుంది. మన తెలంగాణలో చాలా ఏళ్ళ నుంచి మేము దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ అశ్వగంధని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. దీన్ని ఎలా వాడాలి, ఎలా శుద్ధి చేయాలి, ఎట్లా వాడాలని మీకు చూపిస్తా, ఎట్లా వాడుకోవాలని నేను చెప్తాను. ఈ అశ్వగంధ చెట్టును ఒకసారి చూపియండి. నెంబర్ 1 ఈ చెట్టు చూపి ఎట్లుందో చూపి. ఇగో ఇగో దీని పండ్లు వచ్చేసి ఎర్రగా ఇగో ఇట్లా అండుతుంటాయి. ఇక ఈ చెట్టు టైం ఎండాకాలం కాబట్టి ఇక కాయలు అయ్యే సమయం ఇది. నెంబర్ 1 ఈ చెట్టు ఒకసారి మొత్తం చూపి జరసేపు. నెంబర్ 1 ఇప్పుడు మంచి టైము, పూత టైము, ఖాతా టైము. పూత అయిపోయింది, ఖాతా టైంకి వచ్చేసింది. పండ్లు పండుతున్నాయి. గడ్డలు మాత్రం ఇప్పుడు నెంబర్ 1 యవ్వనం మీద ఉంటాయి. దీనికి కూడా ఒక టైం ఉంటుంది అన్నట్టు. ఆ గడ్డలు అనేటివి ఎప్పుడు సేకరించాలి, ఎప్పుడు తీయాలి అనేది నేను చాలా మనం ఎందుకంటే మా తాతలు ముత్తాతల నుంచి కూడా దీన్ని మా పెద్దల అనుభవం నుంచి మేము తీసుకుంటున్నాం. దీన్ని శుద్ధి చేసేది ఉంటుంది. ఆ శుద్ధి పద్ధతి ఎలా ఉంటుంది నేను చెప్తా. అవి చాలా మొదలు పెద్దగా ఉండాలి. ఇట్లుంటే మాత్రం గడ్డలు ఒక్కొక్కటి 10 కిలోలు కూడా వెళ్తాయి. ఇది ఎట్లా అంటే ఈ గడ్డలు, ఇవి పిన్నేరు గడ్డలు తీసుకోవాలి. ఈ అశ్వగంధ గడ్డలు తీసుకొని మనము ఆవు పాలు, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలు కావాలి. స్వచ్ఛమైన దేశీ ఆవు పాలతోటి మనం ఒక కుండ కానీ తీసుకొని దాంట్లో ఈ గడ్డలు అనేటివి కడిగేసి బాగా పాలల్లో ఆవిరించి మనం దీన్ని 7 రోజులు అట్లా ఆవిరి పట్టించి దీన్ని తీసి మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఆరాలి, మళ్ళీ పాలల్లో వేయాలి, ఆరాలి, పాలల్లో వేసినట్టు అయితేనే మనకు శుద్ధి అవుతుంది. శుద్ధి అయినప్పుడు దీని పనితనం నెంబర్ 1. అశ్వము ఇది తెంపినప్పుడు దీని వాసన కూడా గుర్రం గుర్రం వాసన, గుర్రం దగ్గర ఎట్లా వస్తే అట్లా స్మెల్ వస్తుంటుంది. ఇది మరిగి ఇది మనకు మళ్ళీ పౌడర్గా తయారయ్యి శుద్ధి అయినాక దీని అప్పుడు స్మెల్ చూస్తే చాలా కమ్మగా మంచి మధురమైన స్మెల్ వస్తుంటుందండి. చాలా నెంబర్ 1 ఉంటుంది. దీన్ని మనం ఎట్లా సేవించాలంటే దీనితో పాటు నేను చెప్పినాక కొన్ని ఒక 13-14 కలుపుకొని ఆవు పాలల్లో కానీ, లేదు అనుకుంటే మేక పాలల్లో కానీ ఇది పొద్దున ఒక పావుసేరు పాలల్లా కొద్దిగా నీళ్ళు కలుపుకొని, ఇది కలుపుకొని వేడి మంచిగా గోరువెచ్చటి దాంట్లో కలుపుకొని అట్లా తాగినట్టయితే మీకు చాలా యవ్వనంగా పురుషత్వం పెంచుతుంది, మొగతనాన్ని పెంచుతుంది. చాలా నెంబర్ 1గా అశ్వం గుర్రం లెక్క ఇక చెంగ చెంగ ఇక ఉరకవలసిందే, చాలా నెంబర్ 1 ఉంటుంది. అట్లా మీరు వాడుకోండి. ఇది ఒరిజినల్ అయితేనే పనిచేస్తుంది, డూప్లికేట్ పని చేయదు. మళ్ళీ చాలా మార్కెట్లో డూప్లికేట్గా మస్తుగా అవుతున్నాయి, కానీ ఒరిజినల్ ఉండాలి, జెన్యున్ ఉండాలి. నరాల వీక్నెస్కు, మొగతనానికి, స్పర్మ్ కౌంట్కు నెంబర్ 1గా పనిచేస్తుంది. ఈ అశ్వగంధ చెట్టుని మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా దీన్ని సేకరించుకోండి. కాకపోతే నేను చెప్పినట్టుగా వేసుకోవాలి, శుద్ధి అయ్యేది పనిచేయది, ఒరిజినల్ కావాలి. దీంతో పాటు ఇంకా 12-13 కలిపేది ఉంటుంది. అందరికీ శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్. మన ఛానల్ వచ్చేసి Kallem Naresh Ayurvedam channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మన వీడియోలు నచ్చినట్టయితే మీరు నాకు సపోర్ట్ చేయండి. మీకు ఏమన్నా అవసరం ఉన్న మొక్కల గురించి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు నాకు తెలిసిన అటువంటి మొక్కలు మీకు పరిచయం చేస్తా. మనది తెలుసుగా, చాలామంది ఫేక్ ఐడీస్ పెడుతున్నారు, జర జాగ్రత్త. oggunareshkallem ID మీద యూట్యూబ్లో కానీ, మనది ఇన్స్టాగ్రామ్లో కానీ, మన యూట్యూబ్లో వచ్చేసి Kallem Naresh Ayurvedam అనే పేరు ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఒగ్గు నరేష్ కళ్యాణ్. మన నెంబర్ వచ్చేసి ఒకటే నెంబర్ ఉంటుంది, 9849337901. ఇది ఒకటే నెంబర్ అండి. అందరికి శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్.